తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని అబద్ధపు ప్రచారం చేస్తున్నారని మైలవరం TDP అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ అన్నారు. సోమవారం ఇబ్రహీంపట్నం మండలం తుమ్మలపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. నాయకులు పాల్గొన్నారు.
మన బిడ్డల భవిష్యత్తుకి ఆధారమైనటువంటి మన దగ్గర వచ్చిన రాజధాని ఆయన ఏ రకమైన అభివృద్ధి చేయకపోగా వచ్చిన అభివృద్ధిని అడ్డుకున్నందుకు మీ అందరూ తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈ ఒక్కటే కాదు, ఎన్నో విషయాలున్నాయి. ఒకనాడు ఇసుక పోయిన ప్రభుత్వం ఉచితంగా ఇస్తే ఈ ప్రభుత్వం వేల రూపాయలు పెట్టి కొనే దుస్థితి కలిగించింది. అంతేకాకుండా మద్యం ఒకనాడు 80 రూపాయలు 90 రూపాయలు ఉన్నదాన్ని రేటు తక్కువ ఉంటే పేదలు తాగుతా ఉన్నారు కాబట్టి రేటు పెంచి వాళ్ళ తాగుడు అలవాటు మానిపించి దశల వారీగా మద్య నిషేధం చేసి 2024 ఎన్నికల నాటికి సంపూర్ణ మద్య నిషేధం చేస్తాను, స్టార్ హోటల్లో తప్పితే ఎక్కడ మద్యం దొరకని పరిస్థితి చేస్తానని చెప్పి 80 రూపాయలు 300 రూపాయలు చేసి ఈ రోజున వచ్చే 15 సంవత్సరాలు ఆ కార్పొరేషన్ ద్వారా వచ్చే ఆదాయం మొత్తం బ్యాంకుల్లో తనఖా పెట్టి డబ్బు తీసుకొచ్చి ఇక్కడ డబ్బు వృధా చేశారు. అంతేకాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రం అప్పు 2.5 లక్షల కోట్లు, ఈ రోజు 12.5 లక్షల కోట్లు. ఏం చేశాడయ్యా ఈ ముఖ్యమంత్రి గారంటే 40-50 సంవత్సరాల నుంచి నడుస్తున్న పరిశ్రమలు కూడా మూతపడే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకు అదంటే 2014 నుంచి 19 దాకా ఒక్క పైసా కూడా విద్యుత్ బిల్లులు పెంచలా. కానీ 19 నుంచి 24 వరకు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఈ పెంచినందువల్ల మన రాష్ట్ర